Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత కాయిన్లు, నోట్లు ఉంటే మాత్రం ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో అసలు పాత నాణాలు ఎవరు కొంటున్నారు, ఎక్కడ కొంటున్నారు, మనం ఎవరికి అమ్మితే మన డబ్బులు సేఫ్గా వస్తాయనే పూర్తి వివరాలు మీకు తెలియజేశాం. ఇటీవల పాత నాణాలతో లక్షలు సంపాదించామని తరచూ వార్తలు వింటున్నాం. అన్ని పాత నాణాలకు డబ్బులు చెల్లించరు. కొన్ని ప్రత్యేకమైన నాణాలు నోట్లోనే కొంటారు. ఎందుకంటే వాటికే ఒక గుర్తింపు ఉంటుంది, చరిత్రతో ముడిపడి ఉంటాయి. అందుకే వాటిని కొనడానికి లక్షలు ఇవ్వడానికి కూడా వెనుకాడరు. అరుదైన నాణాల ధర నేరుగా డిమాండ్, సరఫరాపై ఆధారపడి ఉంటుంది. అయితే భారత్తో సహా చాలా దేశాలు అరుదైన వస్తువుల అమ్మకాలను నిషేధించాయి. కానీ డబుల్ వేగా అనే కాయిన్ ప్రపంచ వార్తల్లో నిలిచింది. ఈ నాణం వేలంలో దాదాపు $20 మిలియన్ అమ్ముడుపోయింది. అమెరికాలో అధికారికంగా విడుదలైన చివరి బంగారు నాణం ఇది. 1933లో ఇది విడుదలైంది. తర్వాత కొన్ని రోజులకు ప్రభుత్వం ఈ నాణాన్ని వెనక్కు తీసుకుంది. అహ్మదాబాద్, ముంబై, ఢిల్లీలో ఎగ్జిబిషన్స్ జరుగుతున్నాయి. ఇక్కడైతే ఎలాంటి మోసం లేకుండా జెన్యున్ గా డబ్బులు ఇస్తున్నారు. పాత 25 పైసల కాయిన్ 1988లో జారీ చేసినది. దీనిపైన ఒక మింట్ డాట్ ఉండాలి. అలా ఉంటే ఈ కాయిన్ కు 4,35,670 రూపాయలు ఇస్తున్నారు. ఇటువంటి రిజిస్ట్రేషన్ ఫీ, యాప్స్ డౌన్లోడ్స్ లాంటివి ఏం లేకుండా డైరెక్ట్ గా కాయిన్స్, నోట్లను ఇలాంటి ఎగ్జిబిషన్స్ లో సేల్ చేయండి. కాయిన్స్ పైన మింట్ డాట్ లేకపోతే డబ్బులు తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. మింట్ డాట్ ఉంటే మాత్రం లక్షలు సంపాదించవచ్చు. మన దేశంలో 1933లో గవర్నర్ జేడబ్ల్యూ కెళ్ళి సంతకం ముద్రించిన ఒక రూపాయి నోటుకు, 1943లో విడుదల చేసిన సిడి దేశ్ముఖ్ సంతకంతో కూడిన 10 రూపాయల నోటుకు ప్రజలు అధిక ధర చెల్లించేందుకు సిద్ధంగా ఉన్నారు. మీ దగ్గర ఉన్న ఒక రేర్ కాయిన్ తో మీ తలరాతలే మార్చుకోవచ్చు. మీ దగ్గర కనుక మాత సంతోషిదేవి ఫోటో ఉన్న 5 రూపాయల కాయిన్ ఉంటే ఆ ఒక్క కాయిన్ కు మీరు 4 లక్షల రూపాయల వరకు సంపాదించవచ్చు. ఇందిరాగాంధీ బొమ్మ ఉన్న కాయిన్ ఉంటే మీరు 8 లక్షలు సంపాదించవచ్చు. ఈ కాయిన్ పైన తప్పకుండా మింట్ మార్క్ ఉండాలి. పాత 2 రూపాయల కాయిన్ పైన 289 సిరీస్ తో ఉండాలి. నోట్ చిరగకుండా ఉండాలి. ఇలా ఉన్నట్లయితే ఈ నోట్ కు 7 లక్షలు ఇస్తున్నారు. మీ దగ్గర ఉన్న 1 రూపీ నోట్ పైన సిరీస్ నెంబర్ లో స్టార్ ఉంటే దీన్ని ధర మార్కెట్ లో 22 లక్షలు ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.